Muslin cloth madam.
Muslin cloth.
ఇది వచ్చేసి మనకు మొత్తం దీనికి బటన్స్ వచ్చేసినాయి.
Okay okay,
latest model madam ఇది. క్లాత్ గిట్ట చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మనం.
అవును.
ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉంది మేడం. ఇది వచ్చేసి మనకి మొత్తం క్రష్ 2 షేడ్ కలర్స్ ఉంది. మనకి ఇది బెల్ హ్యాండ్స్ వస్తుంది మేడం దీనికి.
ఓకే, ఇలా బటర్ఫ్లై స్లీవ్స్, లేస్ వర్క్ తోటి వచ్చింది, ఫ్రిల్ మోడల్లో వచ్చింది.
బటర్ఫ్లై కలంకారీ టైప్ ఇచ్చేసిన ఫిల్మ్ మోడల్. పైన వచ్చేసి ఇట్లా మనకి మంచిగా మిర్రర్ వర్క్స్తో ఉంది మేడం.
అవునండి.
ఇది వచ్చేసి మనం చూడొచ్చు.
యా,
ఇది మొత్తం అటాచ్ కోట్ వచ్చేసింది.
ఈ ఫ్యాబ్రిక్తో కింద ఫ్రిల్ కూడా ఇచ్చారండి, front and back. Yeah, coat pattern can can అది ఉందండి. ఇలాగా విత్ లైనింగ్ can can వచ్చింది. స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి, హిప్ బెల్ట్ వచ్చింది.
బెల్ట్ వచ్చింది మేడం. మీకు చున్నీ గిట్ట ఉంది.
ఓకే, సో ఇక్కడ ఇలా సపరేట్గా ఫ్యాబ్రిక్ వేసి మనకి ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. ఇది కూడా కలీ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది, ఫిట్టింగ్ బాగా కనిపిస్తుందండి.
కింద బార్డర్ గిట్ట చాలా బాగుంటుంది. మొత్తం థ్రెడ్ వర్క్తో
కడీ స్టైల్ బార్డర్ తీసుకున్నారు. ఇక్కడేమో కొంచెం బీడ్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చారు.
మనకు మొత్తం వచ్చింది, మొత్తం Stone work.
ఇక్కడ ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ ఉంది. ఇప్పటిదాకా చూసింది అన్నీ కూడా మళ్ళీ ఇలా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చింది. డీసెంట్ ఫ్లవర్ ప్రింట్, దీంట్లో mirror work వచ్చింది.
పైన వచ్చేసి మనకి ఇట్లా మంచిగా mirror work.
హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనకి బ్యూటిఫుల్ అదిరిపోయే కుర్తీ కలెక్షన్స్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఫ్రాక్ మోడల్స్ మ్యాక్సిమం ఉంటాయి. జీన్సుల మీద కానీ లెగ్గిన్స్ మీదకి వేసుకుంటే చాలా సింపుల్గా నీట్గా కనిపించే డ్రెస్సెస్ చాలా తక్కువ ప్రైజెస్లో దొరుకుతాయండి. single dress కూడా మనకి చాలా రీజనబుల్, అంటే హోల్సేల్ కంటే తక్కువ ప్రైజే ఉంటుంది. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. శ్రీదివ్య ఫ్యాషన్స్లో ఉన్నామండి. శ్రీదివ్య ఫ్యాషన్స్ షాప్ వచ్చేసి మనకి కోనార్క్ థియేటర్ అండ్ వెంకటాద్రి థియేటర్కి మధ్యలో ఉంటుందండి. సో ఆర్కే కలెక్షన్స్కి పక్కనే ఉంటుందన్నమాట. వీళ్ళ దగ్గర మనకి చాలా రకాల కుర్తీ కలెక్షన్స్ ఉంటాయండి. ఈ వీడియోలో అన్నీ కూడా మనకి లో రేంజ్ ఐటమ్స్ చూపించాం. 300 రూపీస్ నుంచి కూడా 1150 రూపీస్. ఎండింగ్లో మీకు నారాయణపేట కాటన్తో ఉండే లాంగ్ ఫ్రాక్స్ మంచి డిజైనర్ స్టిచ్చింగ్తో ఉన్నవి జస్ట్ 1150 రూపీస్ అండి. అది ఫైనల్ రేట్ అనమాట. చాలా తక్కువ ధరల్లో ఉన్నాయి, అవి రీసేల్ చేసుకున్న చక్కగా పోతాయి. సో పర్చేస్ చేసుకోవచ్చు, బల్క్గా సింగిల్ కూడా తీసుకోవచ్చు. మనకి సైజెస్ కానీ ప్రైజెస్ కానీ చాలా క్లియర్గా చెప్పేశాము. మీరు షాప్ని విజిట్ చేసి కొనుక్కోవాలంటే లొకేషన్ అడ్రస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆన్లైన్లో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని కొనుక్కోవచ్చండి. మీకు కావాల్సిన సైజ్ అది వాట్సాప్లో స్పెసిఫై చేస్తే వెంటనే షిప్పింగ్ చేస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని మనం వీడియో చూస్తూ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో మనకి only low range kurtis, office wear, party wear, అంటే పార్టీ వేర్లో మనకి ఇలాంటి డ్రెస్సెస్ అండి చాలా చాలా తక్కువ ధరల్లోనే ఉన్నాయన్నమాట. మంచి హ్యాండ్ వర్క్ వచ్చిన నెక్స్ ఇలాంటివి. ఇవే కాకుండా ఫోటోషూట్ స్పెషల్ డ్రెస్సెస్ కానీ వెడ్డింగ్ గెస్ట్గా వేసుకెళ్ళడానికి ఇంకొంచెం హెవీయర్ డ్రెస్సులు కావాలన్నా కూడా మీకు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. హాయ్ అండి.
Hi madam,
so ఈరోజు ఈ వీడియోలో ఏమేమి చూపిస్తున్నాం?
మన దగ్గర ఇప్పుడు daily wear kurtis, frocks models ఉన్నాయి madam.
So starting rate ఎలా ఉంటుందండి?
300, 350
300, 350 రూపీస్ నుంచి ఉంటాయి. ఇంకా పార్టీ వేర్ డ్రెస్సులు, పెద్ద డ్రెస్సులు కూడా ఉంటాయి.
ఉన్నాయి.
ఓకే, ఫస్ట్ మనం దేంతో మొదలు పెడదామండి?
ఇది ఫ్రాక్స్లో మేడం, డైలీ వేర్ 3/4 ఉంటాయి ఇవి ఫ్రాక్స్ డైలీ వేర్కి.
ఓకే ఓకే ఓకే.
ఇది వచ్చేసి షార్ట్ ఫ్రాక్ ఉంది 3/4లో. ఇది వచ్చేసి మనకు మొత్తం కలంకారీ ప్రింట్లో మొత్తం ఫుల్లీ వర్క్ ఉంది. కింద బార్డర్స్ మొత్తం golden work front and back.
okay.
ఇది కట్టుకునే మనకి సెల్ఫ్ గిట్ట ఉంటుంది మేడం.
ఇక్కడ వుడెన్ బటన్స్ ఇచ్చారు. జీన్స్ల మీద బాగుంటాయండి. ఈ మధ్య బాగా కాలేజ్ వాళ్ళు అయితే చాలా ప్రిఫర్ చేస్తున్నారు. ఇది ప్రైస్ ఎంతండి?
ఇది వచ్చేసి 300 rupees madam only.
Only 300 rupees. Shipping charges additional pay చేసి ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. లోపల స్లీవ్స్ ఉంటాయా అండి?
ఉంటాయి మేడం, లోపల స్లీవ్స్ గిట్ట అవైలబుల్ ఉంటాయి.
స్లీవ్స్ ఉంటాయి.
మనం సైజ్ వచ్చేసి L size madam only.
సైజులు అండి? Only L సైజ్కి వస్తుంది. ఓకే అండి. దీంట్లో కలర్ ఇంకొక కలర్ ఉంది.
దీనిలో కలర్
సో వీటిలో మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా దొరికిద్దండి. మీరు ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు ఇట్లా హోల్సేల్గా తీసుకోవచ్చు.
తెలుసుకోవచ్చు
మంచి క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ కూడా మీ మ్యానుఫ్యాక్చరింగే కదండి.
మేడం.
సో వీటిలో చాలా రకాలు ఉంటాయి. హోల్సేల్ షాప్స్ కూడా సప్లై చేస్తుంటారు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము అండి.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి రియాన్ క్లాత్ ఉంది. దీనిపైన మనకు మొత్తం గోల్డెన్ వర్క్తో ప్రింటెడ్ ఉంది.
ఓకే.
దీనిలో అయితే స్లీవ్స్ మనకు లోపల వస్తాయి madam.
Okay, ఇక్కడ పోట్లీ బాల్స్ ఇచ్చారు.
step by step ఇట్లా సీక్వెన్స్ కట్టుకోనికి మనకి ఇది థ్రెడ్స్ గిట్ట ఉన్నాయి మేడం.
దీనికి కూడా L size.
L size madam ఇది గిట్ట.
Okay okay అండి. దీంట్లో కలర్స్ 4 ఉన్నాయి.
దీనిలో 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఎలా అండి మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారా?
మేడం అన్నీ మనం వీడియో కాల్ చేసుకోవచ్చు మొత్తం చూసి.
ఓకే. సో ఎన్ని రోజులకు ఒకసారి న్యూ కలెక్షన్స్ వస్తాయండి మన దగ్గర?
వీక్లీ వన్స్ వస్తుంది, కొత్త కలెక్షన్స్ వస్తాయి,
వీక్లీ వన్స్ కొత్త కలెక్షన్స్ ఉంటాయి. సో వీడియో మీరు లేట్గా చూస్తే ఇవే ఉండకపోయినా న్యూ వెరైటీస్ ఉంటాయి.
న్యూ వెరైటీస్ ఉంటాయి మేడం.
దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ అండి.
4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. ఫుల్ ఫ్రాక్ అండి, zigzag model,
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి జిగ్జాగ్ మోడల్లో muslin Cloth madam.
muslin cloth.
ఇది వచ్చేసి మనకు మొత్తం దీనికి బటన్స్ వచ్చేసినాయి.
Okay okay.
Latest model madam ఇది. క్లాత్ గిట్ట చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మనం.
అవును, మస్లిన్ ఫ్యాబ్రిక్ లుక్ కూడా బాగుందండి. ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ తోటి ఇక్కడంతా షో బటన్స్ ఇచ్చారు. దీని రేట్ ఎలా ఉంటుందండి?
ఇది వచ్చేసి మనకి 450 మేడం.
450. 2 కలర్స్ ఉన్నాయి.
ఇందులో వచ్చేసి సైజ్ వచ్చేసి ఇది XL size madam.
సైజెస్ అండి? XL size, L XL వాళ్ళు ఈజీగా వాడుకోవచ్చు అండి.
వాడుకోవచ్చు.
యా. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఇలా మనకి ఈ ఫ్రాక్ మోడల్లోని చాలా వెరైటీస్ ఉంటాయండి.
చాలా ఉంటాయి మేడం వెరైటీస్ అయితే చాలా ఉంటాయి.
యా,
నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చూస్తూ ఉండండి, ఇంకా వెరైటీస్ వస్తూనే ఉంటాయి మేడం.
ఎస్. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
ఇది వచ్చేసి మనకి రియాన్ ఫ్యాబ్రిక్ మేడం.
రియాన్
కింద వచ్చేసి మనకి మొత్తం బార్డర్ గిట్ట కలంకారీ టైప్ ఇచ్చేసిన ఫిల్ మోడల్.
ఫ్రిల్ మోడల్లో వచ్చింది.
పైన వచ్చేసి ఇట్లా మనకి మంచిగా మిర్రర్ వర్క్స్తో ఉంది మేడం.
అవునండి.
ఇది వచ్చేసి మనం చూడొచ్చు.
యా, ఫ్రాక్ మోడలే ఈ విధంగా వచ్చేసిందండి.
నెక్ దగ్గర
ఇక్కడ రియల్ మిర్రర్స్ ఇచ్చారు. సింపుల్గా ఉంటుంది, సమ్మర్ వేర్. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది.
ఇందులో గిట్ట 2 కలర్స్ ఉన్నాయి మేడం.
ఎక్సెల్ సైజ్ అండి.
ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ మేడం. ఇది ఎల్ ఎక్సెల్.
ఎల్ ఎక్సెల్ వాళ్ళకి వచ్చేస్తుంది. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 మేడం.
450 రూపీస్. మీరు ఎన్నైనా తీసుకోవచ్చండి, ఒకటే రెండు అలా ఏం లేదు. మీరు ఎన్ని.
మీరు ఎన్ని అంటే అన్ని.
సో వెస్ట్రన్ స్టైల్లో చూస్తున్నామండి,
ఇది వచ్చేసి మనకి fabric Imported fabric ఉంది మేడం.
కొంచెం marble style fabric.
ఇది వచ్చేసి మనకి మొత్తం crush 2 shade colours ఉంది.
Okay.
ఇది మనకి ఇది బెల్ హ్యాండ్స్ వస్తుంది మేడం దీనికి, butterfly లేస్ వర్క్.
ఓకే, ఇలా butterfly sleeves lace work తోటి వచ్చింది. ఇక్కడ Real mirrors.
ఇది వచ్చేసి మనకి మొత్తం రియల్ వర్క్.
ఓకే, కట్టుకోవడానికి థ్రెడ్స్ ఇచ్చారండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్.
ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం. మనకు రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
అవును. సో దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
అవును మేడం, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి.
సో ఇది కూడా ఎల్ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది. ఇంకో డ్రెస్ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. సేమ్ ప్యాటర్న్లో 4 కలర్స్ ఉన్నాయి. మంచి రేర్ కలర్స్ అండి, రెగ్యులర్ ప్యాటర్న్స్లో దొరికే కలర్స్ కాదు. అవును, 450లో.
450లో క్లాత్ గిట్ట బాగుంది Madam. Rough and
grand look ఉంది. సో నెక్స్ట్ చూసేది కొంచెం సో LXL సైజెస్కి వస్తుంది. ఇది కూడా రయాన్ ఫ్యాబ్రికే.
ఇది LXL XXL madam. ఇప్పుడు హల్దీస్కి చాలా వరకు అడుగుతున్నారు కదా, ఇట్లా మనకు చాలా బాగా యూస్ చేసుకోవచ్చు మనం.
ఓకే, అవును.
ఇది
ఓకే, సో యోక్ పార్ట్లో మంచి జరీ వర్క్ ఇచ్చారండి.
జరీ వర్క్ వచ్చేసింది పైన మొత్తం మనకి థ్రెడ్ వర్క్తో.
3/4
యా,
హ్యాండ్స్ గిట్ వచ్చేసి మనకి దీనికి 3/4 ఉన్నాయి మేడం.
ఓకే అండి.
3/4 స్లీవ్స్ ఉన్నాయి.
ఇంకో కలర్ కూడా ఉంది. ఇదంతా కూడా ప్రింట్ అండి, మనకి పోచంపల్లి ప్రింట్ వచ్చింది.
ఆపోజిట్ కాంబినేషన్
నెక్స్ట్ వచ్చి
ఇది వచ్చేసి opposite combination madam.
Bottle గ్రీన్కి yellow colour combination.
L XL double XL
L XL XXL 3 sizes ఉన్నాయి. ప్రైస్ అండి
ఇది 520.
520 only.
520 rupees. Okay అండి.
Coat pattern भी
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మళ్ళీ attach coat madam.
okay,
Attach coat వచ్చేసి కింద మనకు బార్డర్, ఇది మొత్తం అటాచ్ కోట్ వచ్చేసింది.
ఈ ఫ్యాబ్రిక్తో కింద ఫ్రిల్ కూడా ఇచ్చారండి, front and back. Yeah, coat pattern.
ఇది వచ్చేసి కోట్ టైప్ మోడల్ మేడం. ఇది rayon fabric, rough and tough use చేసుకోవచ్చు.
Okay, rayon fabric.
డైలీ వేర్కి అయితే మనం చాలా బాగుంటుంది మేడం. కాలర్
అవునండి, సింపుల్గా కాలేజ్ అమ్మాయిలకి చాలా బాగుంటాయి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి వాడుకోవచ్చు.
దేనికైనా.
కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సైజెస్ అండి.
సైజ్ వచ్చేసి L size madam, only L size వస్తుంది ఇందులో మనకి. ఇందులో వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే అండి. నెక్స్ట్ ప్యాటర్న్లో వచ్చేసి నెక్స్ట్ కూడా కోట్ ప్యాటర్నే, కొంచెం డిజైన్
కోట్ ప్యాటర్న్ వస్తుంది ఇట్లా.
Print
మారింది, ప్రింట్ మారింది. సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్ డిస్క్రిప్షన్ అండి ఇందాక చూసింది. ఇది కూడా LXL sir?
only L madam, only L size వస్తుంది.
Only L.
ప్రింట్ change ఉంది, కింద మొత్తం మనకి ఇట్లా వాన్ని టైప్ వచ్చింది అంతే మేడం.
కాస్ట్ కూడా same cost 500.
ఓకే అండి. ఓకే, ఈ ప్రింట్ ఇదంతా కూడా కొంచెం మనకి ఆ ఫాయిల్ ప్రింట్ అనేది కనిపిస్తూ నీట్గా ఉంది డ్రెస్. స్లీవ్స్ ప్రతి ఒక్క దానికి లోపల ఉంటాయి. ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి.
3 colours ఉన్నాయి.
3 కలర్స్ ఉన్నాయి. ఓకే, అన్ని లైట్ కలర్స్ దీంట్లో,
3 కలర్స్ గిట్ట యా మేడం, మొత్తం ఇంగ్లీష్ కలర్స్ వచ్చేసినాయి దీన్ని.
ప్లెజెంట్ కలర్స్ అండి.
చాలా బాగున్నాయి,
సో ప్రైస్ వచ్చేసి 500 రూపీస్.
500 ఉంది.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి.
Additional shipping charge.
అడిషనల్గా ఉంటాయి మేడం.
మీకు ఇక్కడ ఏంటంటే లో రేంజ్ ఐటమ్ దగ్గర నుంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు కూడా అన్నీ దొరుకుతాయండి.
Thank.
Yeah, next ఇంకొక సెట్ చూద్దాము.
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకి రియాన్ ఫ్యాబ్రిక్. ఇది గిట్ట ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ ఉంటుంది మేడం.
ఓకే.
కింద వచ్చేసి మనకి ఇది బార్డర్ టైప్ లెక్క బాగా ఫిల్స్ వచ్చేసింది.
ఓకే. సో ఇక్కడ ఇలా సపరేట్గా ఫ్యాబ్రిక్ వేసి మనకి ఈ విధంగా డిజైన్ ఇచ్చారు. ఇది కూడా కలీ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది. ఫిట్టింగ్ బాగా కనిపిస్తుందండి. స్లీవ్స్ ఉంటాయి.
స్లీప్ లోపల ఉంటుంది
ఇందులో 3 కలర్లు ఉన్నాయి.
3 colours.
ఇలా 3 కలర్స్ ఉన్నాయి మేడం.
సైజ్ అండి
సైజ్ వచ్చేసి ఇది XL size,
XL అంటే LXLకి ఈజీగా
L
LXL వాళ్ళకి వచ్చేసి
వస్తుంది.
ఎక్స్ఎల్కి ఈజీ వచ్చేస్తుంది madam.
Price 550 rupees.
550 rupees. Okay అండి.
Only 550 madam. ఇది
ఫిట్టింగ్ మాత్రం బాగుంటుందండి. నెక్స్ట్ ఇంకో ప్యాటర్న్ చూద్దాము. ఫ్రాక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్.
ఫ్రాక్లోనే మేడం. ఇది వచ్చేసి మంచిగా కింద బార్డర్ మనకి ఇక్కడ టైప్లో, పైన గిట్ట మొత్తం ఇక్కడ ఒరిజినల్ వర్క్స్ వస్తాయి మేడం. ఒరిజినల్ మిరర్స్తో థ్రెడ్ వర్క్ చేస్తూ ఉంది మనకి ఇది.
ఓకే. ఓకే, ఇదంతా మిర్రర్ వర్క్ ఇచ్చారండి. నీట్గా ఉంది డ్రెస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి
దీనిలో మనకి print
సో వైట్కి
4 colours.
combination change madam,
white common ఉంటుంది,
okay.
white common change.
border colours change అవుతుంది.
So ఈ ఫ్యాబ్రిక్స్ అన్ని సమ్మర్కి కూడా బాగుండే కలర్స్ ఏనండి. ఒకటేమో green, black, maroon and blue colour, 4 colours ఉన్నాయి. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి Only 550 madam.
550.
Sizes
Size వచ్చేసి ఇది L size madam.
L size. Okay అండి, మీడియం ఎల్ సైజు.
కొందరికి ఎక్సెల్కి కూడా కొంచెం కొన్ని కొన్ని ఫిట్ అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ చూద్దాము. ఓకే
ఇది చూడండి మేడం, ఇది వచ్చేసి మనకి హెవీ రియాన్ ఉంది.
ఓకే,
క్లాత్ అయితే చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి ఇక్కడ బెల్ట్ టైప్ మొత్తం మిర్రర్, ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఉంది మేడం. ఇది
అవునండి, హిప్ బెల్ట్ లాగా ఇచ్చారు. ఓకే, ఇక్కడ కూడా ఒక డిజైన్ ఇచ్చేసారండి. ఈ విధంగా వస్తుంది. సైజ్ అడ్జస్ట్మెంట్స్కి డోరీస్ ఇచ్చారు.
మనం ఆల్టరేషన్ చేసుకోవచ్చు.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. స్లీవ్స్ లోపల ఉంటాయి.
దీనిలో అయితే 2 కలర్ sleeves అయితే లోపల వస్తాయి మేడం అన్నిటికీ మనకి మోడల్స్కి అయితే.
XL, double XL,
ఇందులో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయి మేడం.
సైజ్ అండి
XL, double XL, double XL
size వచ్చేసి L XL వస్తుంది madam.
L XL.
B వేసుకుంటాం.
డబల్ XL గిట్ట మనకు ఉంది ఇందులో ఒక మోడల్.
ఓకే, దీంట్లో అయితే డబుల్ XL కూడా ఉందండి. ఎస్, మీరు ఏదైనా డబుల్ XL కావాలి అనుకుంటే కూడా డబుల్ XL
550 rupees. Double XL ఉంటుంది,
వేరే మోడల్స్.
సైజే వీడియో కాల్లో మోడల్స్ ఉంటాయి, మీకు వీడియో కాల్లో చూపిస్తారు.
3XL కూడా మోడల్స్ వేరే ఉంటాయి.
లేదా షాప్కి విజిట్ చేస్తే మీకు అన్ని వెరైటీస్ ఉంటాయండి. వీళ్ళ దగ్గర లెగ్గిన్స్, వెస్ట్రన్ డ్రెస్సెస్ ఇలా ఆల్ ఇన్ వన్ ఉంటాయన్నమాట.
ఇది వచ్చేసి మనకి చందేరి క్లాత్లో మేడం. ఇది చిన్న చిన్న స్మాల్ పార్టీ వేర్స్కి యూస్ చేసుకోవచ్చు మనం.
ఓకే,
ఇది కింద బార్డర్ గిట్ట చాలా బాగుంటుంది, మొత్తం థ్రెడ్ వర్క్తో
ఓకే, కడీ స్టైల్ బార్డర్ తీసుకున్నారు. ఇక్కడేమో కొంచెం బీడ్ వర్క్, స్టోన్ వర్క్ ఇచ్చారు.
మనకు మొత్తం వచ్చింది, మొత్తం స్టోన్ వర్క్
సింపుల్ కర్దానా కూడా ఇచ్చారండి. సింపుల్ పార్టీ వేర్ లాగా జస్ట్ 550 రూపీస్లో ఉంది.
చిన్న చిన్న ఓన్లీ 550 rupees.
L XL sizes వస్తుందండి.
L XL.
Okay, దీంట్లో మంచి మంచి 4 కలర్స్ ఉన్నాయి.
4 కలర్స్ బాగుంది.
సింపుల్ పార్టీ వేర్ కావాలనుకుంటే ఇలా మనం స్టిచ్చింగ్ చేయించుకుంటే కూడా రాదు కదండి. ఇక్కడ నీట్గా వర్క్ అనేది ఇచ్చారు. సో ఈ 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ బ్లూ అండ్ రాణి పింక్ కూడా ఉందండి.
ఇందులో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, సో మీకు ఏ కలర్ కావాలో ఆ కలర్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
షర్ట్ పీస్
స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. ప్రీవియస్గా కూడా వీడియోస్ ఇచ్చున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ ఫ్రాకే. సో ఇప్పుడైతే రేంజ్ వైజ్ చూపిస్తున్నారు.
రేంజ్ వైజ్ చూపిస్తున్నాము.
ఇప్పుడైతే రేంజ్ మోడల్స్ మీకు ఇంకా చాలా ఉంటాయి మేడం మన అక్కడ.
ఓకే, సమ్మర్స్ ఫ్రెండ్లీ డ్రెస్సెస్ ఇవన్నీ. ఓకే
ఇది చూడండి మేడం, పైన ఇట్లా కోట్ టైప్ వచ్చేసింది ఇది గిట్ట, అది ఫ్యాబ్రికే.
ఓకే
ఇలా ప్రింట్ వచ్చేసి మనకి మొత్తం క్లాత్ గిట్ట ఉంటుంది madam. 2 side up and tough use చేసుకోవచ్చు ఇది.
okay ఓకే అండి. సో ఇక్కడ రియల్ మిరర్స్, ఇక్కడ మంచి ఎంబ్రాయిడరీ ఇచ్చారు. వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ అది కనిపించి నీట్గా ఉంటుందండి. దీంట్లో కూడా 3 కలర్స్ ఉన్నాయి. ఇది only L size sir,
L XL
L and double XL
L and double XL.
double X.
Okay, so ఈ 4 కలర్స్ ఉన్నాయండి. Blue, pink, green and light orange colour. Okay, next ఇంకో ప్యాటర్న్ చూద్దాము.
600 range.
Okay, next.
సబోలా 600 range.
ఇప్పుడు వచ్చేసి
ఇప్పుడు
ఓకే, ఇప్పుడు
ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంది మేడం.
600 రేంజ్లో మోడల్స్
ఇది హెవీ ఇంపార్టెంట్ క్లాత్లో
ఇంపోర్టెడ్ క్లాత్ వచ్చింది. సో మంచి థిక్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ వచ్చిందండి. ఈ డిజైన్ కూడా బాగుంది. యోక్ పార్ట్లో ఈ విధంగా ఒక ఫ్లవర్ డిజైన్ తీసుకున్నారు.
ప్యాచ్.
ప్రిన్సెస్ కట్ కూడా ఉంది. హై నెక్ వచ్చింది. 600 rupees price range.
ఇది వచ్చేసి ఓన్లీ 600 madam.
Yeah, so ఇంకొక కలర్ ఉందండి.
ఇందులో 4 కలర్స్ ఉన్నాయి మేడం.
4 కలర్. సైజులు అండి
సైజ్ వచ్చేసి ఇది L size madam.
L, XL వాళ్ళకి రాదా?
అది ఎల్ సైజ్.
ఓకే ఓకే అండి. సో ఈ 4 కలర్స్ ఉన్నాయండి. దగ్గరగా చూడండి, డిజైన్ బాగుంది, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంది, సాఫ్టీగా,
బాగుంటుంది ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది మేడం, హెవీ ఉంటుంది.
కొంచెం అంటే బయట దొరకని డిజైన్ అని చెప్పొచ్చు అండి. కొంచెం మంచి రేర్ కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా బాగున్నాయి. నెక్స్ట్ కూడా జార్జెట్లోనే మనకి స్మాక్ డిజైన్తో ఇంకొక డ్రెస్ చూద్దాము. ఇవి కూడా 3/4 ఫ్రాక్స్ లాగా వస్తాయి కదా సార్?
మేడం దీనికి
వెస్ట్రన్ టైప్ కూడా యూజ్
ఓకే, బిలో నీ దాకా వస్తాయి.
ఇది ఫోర్ డిజైన్
ఇక్కడంతా స్మాక్ ఇచ్చారండి. ఫ్రంట్ వైపున కొంచెం స్ట్రెచ్చింగ్ లాగా వచ్చింది.
మొత్తం స్మోక్
ఇది కూడా 600 రేంజ్లోనే బ్యాక్ డోరీస్ వచ్చాయి. ఫిట్టింగ్ పర్ఫెక్ట్ వస్తుంది.
క్లాత్ చాలా హెవీ ఉంటుంది మేడం జార్జెట్లో.
ఓకే, లోపల లైనింగ్ వచ్చింది, స్లీవ్స్ ఉంటాయండి. ఇందులో కూడా 3-4 కలర్స్ ఉన్నాయి, చూద్దాము.
ఇందులో వచ్చేసి 3 కలర్స్.
3 కలర్స్ ఉన్నాయి. సైజ్ అండి?
సైజ్ వచ్చేసి ఇది ఎల్ సైజ్ మేడం.
ఓకే అండి, ఎల్ సైజ్లో ఉంటుంది. 3 కలర్స్ ఉన్నాయి. మీకు కావాల్సిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు.
వచ్చేసి చూసుకోవచ్చు.
సో మీరు హైదరాబాద్లో ఉండి రావాలి అనుకుంటే మనకి అవునండి.
షాప్కి విజిట్ అయితే ఇంకా చాలా మోడల్స్ గిట్ట చూసుకోవచ్చు మేడం మన దగ్గర.
సో షాప్కి విజిట్ చేయాలనుకుంటే మనకి దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్సే.
ఇంకొకటి చూస్తున్నాం మేడం, 600 రేంజ్
ఓకే, 600లో ఇంకొక మోడల్.
ఇట్లా ప్యూర్ జార్జెట్ మేడం ఇది 4.
ఫ్లోరల్ ఐటమ్.
ఫ్లోరల్ ఫ్యాబ్రిక్ కూడా మంచి థిక్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇదంతా కూడా ఇలా సెల్ఫ్ వీవింగ్.
ఒరిజినల్గా చూస్తే ఇంకా బాగుంటుంది మేడం క్లాత్.
అవునండి, ఇక్కడ ఫ్యాబ్రిక్ మంచి క్వాలిటీ ఉంది.
నార్మల్గా చూస్తే వేరే ఉంటుంది.
ఇప్పుడు దాకా చూసింది అన్నీ కూడా మళ్ళీ ఇలా థ్రెడ్ వీవింగ్ లాగా వచ్చింది. డిసెంట్ ఫ్లవర్ ప్రింట్, దీంట్లో మిర్రర్ వర్క్ వచ్చింది.
పైన వచ్చేసి మనకి ఇట్లా మంచిగా వర్క్.
Yeah, cut work style embroidery work తీసుకున్నారు. ప్రిన్సెస్ కట్ వచ్చింది, స్లీవ్స్ లోపల ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ కలర్లో ఒకటి.
కలర్స్ ఉన్నాయి
ఏ సైజెస్ ఉంటాయండి?
ఇందులో వచ్చేసి మనకి L size madam.
L size.
Only L size.
Yeah, ఇందులో వచ్చేసి పిస్తా గ్రీన్ గిట్ట చాలా బాగుంది మేడం.
ఆఫీస్ వేర్కి వీటికి చాలా బాగుంటుందండి.
రెగ్యులర్ వేర్ కాలేజెస్కి చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్.
అవును, కాలేజ్ వేర్కి, ఆఫీస్ వేర్కి, రెగ్యులర్ వేర్కి బాగుంటాయి. ఈ 4 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయండి 600 రేంజ్లో. నెక్స్ట్ ఇంకొకటి.
నెక్స్ట్ 650.
ఓకే అండి, నెక్స్ట్ 650. సార్ మన దగ్గర 600 రేంజ్లో ఎన్ని వెరైటీస్ ఉండొచ్చు అప్రాక్సిమేట్గా?
30-40 మోడల్స్ అయితే వెళ్ళిపోతాయి మేడం. నాకు దూసరే బాగా అన్ని
సెట్స్ కూడా అట్లా కూడా ఉంటాయి మేడం.
సెట్స్ కూడా ఉంటాయి.
కుర్తీ సెట్స్ కూడా ఉంటాయి, 2 piece sets, 3 piece sets.
kurti set.
So ఇది మస్లినా సార్?
ఇది Muslin madam,
Muslin cloth.
wow, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ డిజైన్ అండి. ఈ ఒక పార్ట్లో మనకి మంచి hand work, real mirrors, beads అలా ఇచ్చారు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి.
మొత్తం స్టోన్ వర్క్ మేడం.
సైజ్ అండి?
2 colours, 2 colours ఉన్నాయి.
సైజ్ వచ్చేసి L size madam only, muslin cloth.
Only L size, muslin, 650 rupees.
Only 650 madam.
ఇందులో వచ్చేసి ఓన్లీ
Super ఉంది కదండి. జస్ట్ 650 రూపీస్లో మనకి బ్యూటిఫుల్ డ్రెస్సెస్.
బాగుంటుంది.
రెండు కలర్స్ కూడా బాగున్నాయి.
2 కలర్స్ మేడం.
యా, మీ క్వాంటిటీ అయితే దొరుకుతుంది. ఇంకా వీటిల్లోనే కొత్త మోడల్స్, కొత్త ప్రింట్స్తో ఉండేటివి కూడా ఉంటాయి. సో నెక్స్ట్ దాంట్లోనే కొంచెం సిమిలర్
సేమ్ మస్లిన్లోనే ప్రింట్స్ చేంజ్,
మస్లిన్లో ప్రింట్ చేంజ్ వచ్చేసింది మేడం. ఇది
ప్రింట్ చేంజ్ అయింది, వర్క్ అదంతా కూడా సేమ్.
పైన నెక్ వర్క్ కూడా చేంజ్ అవుతుంది.
సో కింద ఫ్రాక్ కూడా మంచి ఫ్రిల్ ఇచ్చారండి.
వచ్చేసి ఇది చూడండి మేడం, ఇక్కడ వర్క్ గిట్ట చాలా బాగా వచ్చింది మనకి నెక్ దగ్గర మొత్తం
ఓకే, అవును, కర్దానా అండ్ బీడ్ వర్క్ ఇచ్చారు. జస్ట్ 650 రూపీస్, ఎల్ సైజ్లో ఉంది. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి.
ఎల్ సైజ్ మేడం.
4 కలర్స్,
ఇందులో వచ్చేసి 4 కలర్స్ ఉన్నాయి మేడం.
4 కలర్సా? ఓకే. సో మంచి లైట్ గ్రే లావెండర్ కలర్ ఉంటుంది కదండి, అదొక కలరు. సో ఈ గోల్డ్ సూపర్ ఉంది ఈ డిజైన్ ఎస్పెషలీ అండి, మంచి రేర్ కలర్స్తో బ్యూటిఫుల్ డిజైన్తో.
అన్ని ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి మేడం, మంచిగా ఉన్నాయి కలర్స్. నార్మల్గా మనం వర్క్ చేయించాలంటే కూడా బయట మినిమం 300 400 తీసేసుకుంటారు. దాన్ని
అవునండి, అవును, హ్యాండ్ వర్క్ 500 బిలో తక్కువే ఉంటుంది. సో ఇలా నీట్గా చేసి మనకి విత్ స్టిచ్డ్ అండి, just 650 rupees, very affordable price. Next ఇంకో ప్యాటర్న్ చూద్దాము. నెక్స్ట్ కూడా రయాన్ ఫ్యాబ్రిక్లోనే అండి.
ఇది వచ్చేసి రేయాన్ మేడం.
Okay
మంచి షైనింగ్ వచ్చింది మేడం.
ఇది ఉంటుంది క్లాత్ అయితే రఫ్ అండ్ టఫ్.
okay ఓకే ఓకే.
ఇది 2 క్లాత్లో వస్తుంది మేడం.
సో ఇక్కడంతా కూడా మంచి గోల్డ్ బీడ్ వర్క్ అనేది వచ్చింది. ఓకే
ఇది వచ్చేసి మనకు కలర్ కాంబినేషన్ చేంజ్ ఉంది మేడం.
ఓకే
లోపల మనకి మిర్రర్ వర్క్ గిట్ట వచ్చింది ఇక్కడ.
ఓకే. యా, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. సైజ్ అండి?
2 కలర్స్ ఉన్నాయి మేడం.
L size వస్తుంది madam.
L size. So hand మీద మంచి వర్క్ వచ్చింది. సింపుల్ పార్టీ వేర్ లాగా కావాలన్నా వాడుకోవచ్చు అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కావాలనుకున్న వాళ్ళకి.
వాడుకోవచ్చు మేడం.
సో మన దగ్గర ఉన్న లెగ్గిన్స్తో పేరప్ చేసేసుకోవచ్చు. ఓన్లీ 700లో ఎంత బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
700 లాంగ్.
ఇది చూడండి మేడం, జార్జెట్లో మొత్తం లాంగ్ ఫ్రాక్ మేడం. ఇది వచ్చేసి మనకి మొత్తం ఫ్రిల్స్లో వచ్చేసి కింద మనకి లోపల లైనింగ్ గిట్ట ఉంటుంది మేడం.
ఓకే అండి.
లైనింగ్ వచ్చేసి ఇది ఉంటుంది.
జార్జెట్లోనే లెహరియా ప్యాటర్న్, పెద్ద ఫ్లేర్, ఇక్కడ స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ అండి. సో ఇక్కడంతా
మనకి నెక్ దగ్గర వచ్చేసి డిజైన్ గిట్ట చాలా బాగుంది.
స్లీవ్స్ కూడా మనకి 3/4 స్లీవ్స్ ఇట్లా వర్క్ వచ్చింది. ఓన్లీ 700 రూపీస్. ఇక్కడంతా కూడా చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు.
సైజెస్ ఉంటాయి madam. M to XXL వరకు ఉంటుంది.
ML XL XXL sizes ఉంటాయి.
XXL 4 Sizes.
okay. So next వచ్చేసి 990 రేంజ్లో ఇవి మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా దొరికిద్దండి.
990.
990 plus shipping. ఇది క్రష్డ్ ఫ్యాబ్రిక్, కొంచెం మస్లిన్ క్రష్డ్ లాగా వస్తుంది. దీనికి లోపల మనకి can can అది ఉందండి. ఇలాగా విత్ లైనింగ్ can can వచ్చింది. స్లీవ్స్ కూడా లోపల ఉంటాయి. హిప్ బెల్ట్ వచ్చింది.
బెల్ట్ యా బెల్ట్ వచ్చింది మేడం. మీకు చున్నీ గిట్ట ఉంది.
ఓకే, చున్నీ కూడా మల్టీ డ్యూయల్ షేడ్లో వచ్చిందండి. ఇక్కడ మనకి ఇక్కడ కూడా కొంచెం జరీ వర్క్ అనేది ఇచ్చారు. జస్ట్ 990 రూపీస్లో ఉంది dress.
M to XXL వరకు దొరుకుతుంది madam.
Okay అండి.
M to XXL size available.
Okay, so next వచ్చేసి ఇందులో మీకు ఎంత కావాలన్నా దొరుకుతాయండి sizes, ML XL XXL.
Beautiful Narayanpet full trending item ఇది.
అవునండి, Narayanpet కోసం అసలు చాలా వెతుకుతున్నారు.
Narayanpet ఐటమ్
ఇది చూడండి,
సో ఆబ్వియస్లీ మీ దగ్గర వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది.
అంటే బయట లెహంగా చాలామంది కుట్టిస్తున్నారు, లాంగ్ ఫ్రాక్స్ దొరకట్లేదు. మనం స్పెషల్లీ లాంగ్ ఫ్రాక్స్ చేపిస్తున్నాం దీంట్లో.
ఓకే, చాలా బాగుందండి. సో ఎక్సెల్ సైజు, ఎక్సెల్ వస్తుందా sir?
XL size
XL size madam. ఇది ML XL చేసుకోవచ్చు దీనికి.
ఓకే, ప్రైస్ అండి
ప్రైస్ వచ్చేసి ఇది మనకి
1150,
ఓన్లీ 1150.
1150 మేడం.
లైనింగ్ కూడా ఇచ్చారు.
only 1150
జస్ట్ 1150.
బార్డర్ గిట్ట చాలా బాగా వచ్చింది మేడం, పెద్దగా ఉంది బార్డర్ గిట్ట.
యా, సో మనకి యోగ్ పాటు కూడా ఈ విధంగా మంచి డిజైన్ తీసుకొని ఇక్కడ కూడా పోట్లీ బాల్స్ ఇచ్చారండి. జస్ట్ 1150లో Narayanpet కాటన్ డ్రెస్. మనకి స్టిచ్చింగ్ ఛార్జే తీసుకుంటున్నారు. ఇంత ఎంత నీట్గా వచ్చాయో చూడొచ్చు. ఫ్రిల్స్ 3 మీటర్స్ ఫ్లేర్ ఉంటుందా సార్?
3 మీటర్
ఉంటుంది మేడం.
ఈజీగా ఉంటుంది. ఓకే, సో ఇందులోనే మనకి మెరూన్ కలర్ అండి. మంచి సూపర్ హిట్ కలర్స్, రెండు కలర్స్ ఉన్నాయి. బార్డర్ కూడా పెద్ద బార్డరు, బాగా బ్రైట్ బార్డరే వచ్చిందండి.
2 కలర్స్.
జస్ట్ 1150. అర్జెంట్గా బుక్ చేసుకోండి, లేకపోతే తొందరగా అవుట్ అయిపోతాయి స్టాకు. సో నెక్స్ట్ ఇంకో డిజైన్. సో ఇవే కాదండి, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే పార్టీ వేర్ డ్రెస్సెస్ మీరు చూడొచ్చు. అండ్ ఇవే కాకుండా ఇదంతా కూడా మనకి మంచి మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్సే. కొంచెం మీరు వెనక వైపుని చూసుకున్నట్లయితే హెవీ పార్టీ వేర్ వెడ్డింగ్స్లో మనకి ఫోటోషూట్స్కి అండ్ వెడ్డింగ్ గెస్ట్గా వేసుకోవడానికి ఇలాంటి వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయండి. సో శ్రీ దివ్య ఫ్యాషన్స్లో మీరు దిల్సుఖ్ నగర్ షాప్కి విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Video call facility.
3XL 4XL
Yeah, 3XL 4XL సైజెస్లో పర్టికులర్గా మీకు కావాలి అంటే వాటిలో ఉండే కలెక్షన్స్ మీకు వీడియో కాల్లో చూపిస్తారు. సో ఇక్కడ ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్ ప్యాటర్న్స్ బాగా.
feeding top.
Yeah, feeding tops కూడా ఉంటాయట. ఇక్కడ లెగ్గిన్స్ ఉంటాయి, వెస్ట్రన్ Kurtis ఉంటాయి, దుపటాలు ఉంటాయి. వీళ్ళదే చీరల షాప్ కూడా ఉందండి, ఇమిటేషన్ గోల్డ్ షాప్ కూడా ఉంది. అన్నీ వీడియో కాల్లో చూసుకొని ఒకేసారి బల్క్గా బుక్ కూడా చేసేసుకోవచ్చు. Thank you for watching. Happy shopping friends.